కేసీఆర్ ప్రసంగం ముఖ్యంగా లక్షలాది మందిని అంటే ఇక్కడికి చేరవేసే ప్రయత్నం జరుగుతుంది. ఒకవైపు గ్రౌండ్ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఎండనకుండా మీరు చేస్తున్నటువంటి కృషి ఈ నెల 20న ఫలించబోతుంది. ఎలా ఉండబోతుంది సీఎం గారి, మాజీ సీఎం గారి సభ ఎలా ఉండబోతుంది, ఆయన ప్రసంగం ఎలా ఉండబోతుంది?
ఈరోజు ఏప్రిల్ 27న జరిగేటువంటి బహిరంగ సభ కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి గత 10 ఏళ్లుగా ఆయన నాయకత్వంలో తెలంగాణ ప్రాంతం అంతా కూడా దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. మరి 27 నాడు జరిగేటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో ఇక్కడ ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. గతంలో కేసీఆర్ నాయకత్వంలో నిర్వహించిన బహిరంగ సభ రికార్డులన్నీ కూడా బద్దలు కొట్టడానికి మేము అంతా కూడా కష్టపడతా ఉన్నాం. జిల్లా రాష్ట్రం మొత్తం కూడా కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఈ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ అందరూ కూడా బ్రహ్మాండంగా మరి పనిచేస్తా ఉన్నారు. ప్రజల్లో కూడా మంచి ఉత్సాహం ఉంది. గత 1.5 ఇయర్ గా కాంగ్రెస్ యొక్క పాలనను చూశారు. ఈ పాలన చూసిన తర్వాత మాకు కేసీఆరే మళ్ళీ రావాలి, కేసీఆరే కావాలనే నినాదం ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. ఈ బహిరంగ సభకి వేలాది మందిగా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కాలినడకన ఇక్కడ రాబోతా ఉన్నారు. ఒక హుస్నాబాద్ నుంచే దాదాపు 50,000 పైచిలకు ప్రజలు ఇక్కడ రాబోతా ఉన్నారు. ఇట్లా అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి కూడా ఇక్కడికి బ్రహ్మాండంగా ప్రజలు తరలి వస్తా ఉన్నారు. ఏర్పాట్లు కూడా చురుగ్గా జరుగుతున్నాయి. ఇవాళ ఈ గ్రౌండ్ 169 ఎకరాలు ఒక ప్రజలు బహిరంగ సభ స్థలికి రావడానికి 169 ఎకరాలు ఈ బహిరంగ సభ స్థలిని ఏర్పాటు చేశాం. మరి స్టేజ్ మీద 500 మందిని మరి కూర్చోవడానికి ఏర్పాట్లు జరుగుతా ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు కూడా ఎలాంటి సౌకర్యాలు అన్ని కూడా ఏర్పాటు, మంచినీళ్లు కావచ్చు, అలాగే చల్ల ప్యాకెట్లు కావచ్చు, అలాగే పార్కింగ్ స్థలాల నుంచి కూడా ప్రజలు నేరుగా సభాస్థలికి చేరుకోవడానికి కూడా అప్రోచ్ రోడ్లు అన్ని కూడా నిర్మాణం చేసి బ్రహ్మాండంగా ప్రజలకు సౌకర్యం ఏర్పాటు చేస్తా ఉన్నారు.
ఇగో మనోడు సభకాంచెలు మనోడు మాట్లాడతాడు. ఇక్కడ ఎన్కుర్తి గారిది కాదు, ఆ మీడియా వాళ్ళతో మాట్లాడతాడు.
ఈ బహిరంగ సభ మరి మన పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ నాయకత్వంలో జరుగుతున్నటువంటి సభ కనుక ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
ప్రధానంగా ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. వాటికి సంబంధించినటువంటి గుడారాలు.